హాయ్ ఎవ్రీవన్. నిజాయితీగా బతికోడు కంటే కూడా తప్పు చేసి తప్పించుకున్న తప్పుడు నా కొడుకలకి ఈరోజు ధైర్యం ఎక్కువ అనుకుంటా ఈ ప్రపంచంలో. ఎందుకంటే ఈరోజు తప్పు చేసింది వాళ్ళే, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయింది వాళ్ళే, కల్తీ మద్యం చేసింది వాళ్ళే, ఈరోజు మళ్ళీ బయటికి తీసుకొచ్చి దాన్ని చూపించింది వాళ్ళే, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలని ప్రయత్నం చేసింది కూడా ఈ వైసీపీ నాయకులే, ఈ జోగి రమేషే. ఈ జోగి రమేష్ ఆధ్వర్యంలోనే, ఈ జోగి రమేష్ కనుసన్నల్లోనే, ఈ జోగి రమేష్ అనే తప్పుడు నా కొడుకు చేసిన ఈ కల్తీ మద్యం స్కామ్లోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ట ఎట్లయినా కూడా దిగజార్చాలా, రాష్ట్ర ప్రభుత్వం మీద బురద చల్లాలనే భాగంగానే ఈరోజు ఈ సోకాల్డ్ జోగి రమేష్ ఎక్కడైతే కల్తీ మద్య స్థావరాలు ఉన్నాయో అటు తంబోలపల్లి అవ్వచ్చు, ఇబ్రహీంపట్నం అవ్వచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కేంద్రాలు ఏర్పాటు చేసుకుని ఆఫ్రికా నుంచి ఫార్ములా తెప్పించుకొని, ఆఫ్రికా నుంచి స్పిరిట్ తెప్పించుకొని, ఆఫ్రికా నుంచి ఆ మిషన్లు తెప్పించుకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజల ప్రాణాలతో ఆడుకున్న ఈ తప్పుడు వెధవల్ని రాష్ట్రం నుంచి బయటికి పంపకపోతే, జైలుకు పంపకపోతే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద ఉన్న నిబద్ధత పోతుందని చెప్పి నమ్ముతున్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ హయాంలో రాష్ట్రం అభివృద్ధి పథంలోకి వెళ్తుంది, రాష్ట్రంలో మంచి పనులు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ వైసీపీ సన్యాసులు ఎవరైతే ఉన్నారో, వైసీపీ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న ఈ అరాచకాల వల్ల, ఈ అవినీతి వల్ల, ఈ స్కాముల వల్ల, ఈ దుర్మార్గమైన పనుల వల్ల రాష్ట్రంలో ఈరోజు పరిస్థితి మళ్ళీ చేజారే పరిస్థితి ఉంది. ఈరోజు ఖచ్చితంగా నకిలీ మద్యమైనా, లేకపోతే లిక్కర్ స్కామ్ అయినా, లేదా ల్యాండ్ గ్రాబింగ్ అయినా, లేదా అవినీతి అయినా, లేదా మానభంగాలైనా, లేదా మహిళల మీద చేసే దాడులైనా, లేదా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేసే ప్రయత్నమైనా ప్రతి ఒక్కటి కూడా చేసేది వైసీపీ నాయకులు. ఆ వైసీపీ నాయకులు చేసే దొంగ పనులను తీసుకొచ్చి మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద బురదలానే ప్రయత్నం, దాన్ని సపోర్ట్ చేయడానికి మళ్ళీ ఈ పేటీఎం బ్యాచ్ ఒకటి మొత్తం అంతా సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడం, ఇలాంటి తప్పుడు వెధవలందరినీ వెనకేసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలో నాకు తెలియదు ఇంకా. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, యువత కోసం పనిచేస్తుంది. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు దొంగతనాలు చేసుకుంటా, అవినీతులు చేసుకుంటా, కల్తీ మద్యం అమ్ముకుంటా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. గతంలో చేశారు, ఈ రోజు చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఎంత భయం లేదో ఆలోచించుకోవాలా. ఇలాంటి తప్పుడు వెధవల్ని, ఇలాంటి తప్పుడు నా కొడుకులు జోగి రమేష్ గారిని, ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మాత్రం చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వం మీద కానీ ప్రజలకున్న నమ్మకం, ప్రజలకున్న భరోసా మొత్తం పోతుందని చెప్పి నేను ఈరోజు చెప్తున్నా. ఖచ్చితంగా ఈరోజు జనార్దన్ రావు చెప్పిన మాటలు ఏదైతే ఉన్నాయో ఆ వాటిని ఈరోజు దాన్ని ఆధారంగా తీసుకొని ఈ జోగి రమేష్ అనే దుర్మార్గుడు ఎవరైతే ఉన్నాడో వాడిని అరెస్ట్ చేయకపోతే మాత్రం రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అవుతాయని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే ఇలాంటి తప్పుడు వెధవలు రాష్ట్రంలో ప్రజల మధ్యలో తిరిగితే ప్రజల ప్రాణాలకు ప్రమాదం, రాష్ట్ర భవిష్యత్తుకి ప్రమాదం, రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలకు కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా బాబు, దయచేసి ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇలాంటి తప్పుడు వెధవల్ని అరెస్ట్ చేయండి. ఇలాంటి తప్పుడు వెధవలు రోడ్డు మీద తిరిగితే మాత్రం ప్రజలకు ప్రమాదం అని చెప్పి మరొకసారి విన్నవించుకుంటున్నా. Thank you so much.